Hello all, welcome to my channel. ఈరోజు నేను మీకు మంచి రెసిపీ చేసి చూపించబోతున్నానండి. అదే డ్రై ఫ్రూట్ లడ్డు. ఇది పిల్లలకి, పెద్దలకి ఎవరికైనా యూజ్ అవుతుందండి. ఇందులో ఐరన్, కాల్షియం, విటమిన్స్ అన్నీ ఉంటాయి. సో అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ వేసాం కాబట్టి సో దీనికి మెజర్మెంట్ అంటూ ఏం ఉండదండి. ఏవి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేను అన్నీ కొన్ని కొన్ని వేసుకొని చూపిస్తున్నాను మీకు. సో ఫస్ట్ మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొన్ని బాదం పప్పులు వేసుకొని ఫ్రై చేసుకొని లైట్గా రోస్ట్ చేసుకొని, డ్రై రోస్ట్ అండి, ఆయిల్ అవన్నీ ఏం వేయకూడదు. డ్రై రోస్ట్ చేసుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత వాల్నట్స్ వాల్నట్స్ కూడా డ్రై రోస్ట్, అన్నీ అన్ని డ్రై ఫ్రూట్స్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవి కూడా డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పంప్కిన్ సీడ్స్, గుమ్మడి గింజలు, అవి కూడా లైట్గా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ పక్కన పెట్టుకొని అవి చల్లారేలోపు మనం కొన్ని ఒక్క పిరికెడన్ని ఫ్లేక్ సీడ్స్, అవిసె గింజలు, అవి కూడా తీసుకొని లైట్గా చేసుకోవాలండి. లేకపోతే ఇవి పేలిపోయి అట్లా పట్ పట్మనే సౌండ్ వచ్చి అన్నీ ఎగిరిపోతాయి. సో లైట్గా రోస్ట్ చేసుకొని అవి కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో కొన్ని చియా సీడ్స్, ఒక one and half spoon, one spoon అలా చియా సీడ్స్ వేసుకొని, దాని తర్వాత మన సబ్జా సీడ్స్ ఉంటాయి కదా, అవి కూడా ఒక స్పూన్ వేసుకొని, వేయించిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని, ఖర్జూర గింజ తీసేసి లైట్గా వేడి చేసుకొని అవి కూడా యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో కొన్ని నువ్వులు కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మనకి బోన్స్కి కూడా స్ట్రెంగ్త్ స్ట్రెంగ్త్ వస్తుంది నువ్వుల వల్ల. సో అది కూడా యాడ్ చేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ గ్రైండ్ అయిపోయిన తర్వాత ఇదిగో చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇలా గ్రైండ్ అయిపోయిన తర్వాత అందులో కాస్త నెయ్యి వేసుకొని కలుపు. లడ్డు కట్టుకో కట్టుకోవడానికి ఎంత అయితే యూజ్ అవుతుందో నెయ్యి, అంత నెయ్యి వేసుకొని కలుపుకోండి. ఆ తర్వాత మీకు ఎంత సైజ్ కావాలో అంత సైజులో లడ్డూలు చుట్టుకొని, చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వేస్ట్ చేసేస్తారు కదా పెద్ద పెద్దవి చేస్తే, సో అందుకని కొంచెం చిన్న సైజులో చేసుకోండి. లేదా పెద్దవాళ్ళే ఉంటే కనుక తినగలిగేంత సైజులో చేసేసుకొని చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇందులో అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ కలిసాయి కాబట్టి మీరు రోజుకు ఒక్క లడ్డు తిన్నా సరిపోతుందండి. చాలా ప్రోటీన్, విటమిన్స్ అన్నీ ఉంటాయి ఇందులో. మనము నువ్వులు నువ్వులు పంప్కిన్ సీడ్స్ యాడ్ చేసాం కాబట్టి ఇందులో కాల్షియం, నువ్వుల్లో కాల్షియం ఉంటుంది, గుమ్మడి గింజల్లో ప్రోటీన్స్ ఉంటాయండి. సో వీటిని రోజుకు ఒక్క లడ్డు తీసుకున్నా మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే రోజు సాయంత్రం ఒక లడ్డు ఇస్తే వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. వాళ్ళకు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బెల్లం ఏమి యాడ్ చేయలేదు. తర్వాత వీటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి.
మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Thank you.